Moving on, 12 రూపాయల కల్లు బాటిల్ గ్రామస్తుల మధ్య చిచ్చు పెట్టింది. ఏకంగా గ్రామ బహిష్కరణలు, పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్లు, పంచాయతీలు మాటల యుద్ధానికి దారితీసింది. నిజామాబాద్ జిల్లాలో జరిగిన ఈ ఇన్సిడెంట్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఇప్పుడు బ్రేకింగ్లో చూద్దాము. నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మండలం పిప్రి గ్రామంలో బహిష్కరణల వివాదం కలకలం రేపుతోంది. కల్లు అమ్మకం విషయంలో గౌడ కులస్తులకు వీడీసీకి మధ్య గొడవ మొదలైంది. తమను గ్రామ బహిష్కరణ చేశారంటూ గౌడ కులస్తులు పోలీసులను ఆశ్రయించారు. అయితే తామెవరినీ గ్రామ బహిష్కరణ చేయలేదంటున్నారు వీడీసీ పెద్దలు. అంతేకాదు, కెమికల్స్ కలిపి కల్తీ కళ్ళు అమ్ముతున్నారంటూ గ్రామ పెద్దలు ఆరోపిస్తున్నారు. వీడీపీ ఆరోపణల్లో నిజం లేదంటున్న గౌడ కులస్తులు వాళ్లే తమను 10 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 12 రూపాయల కల్లు బాటిల్ని 15 రూపాయలు చేసినందుకే తమను గ్రామ బహిష్కరణ చేశారంటున్నారు గౌడ కులస్తులు.
12 రూపాయలు గిట్టుబాటు అవుతలేదు అని చెప్పేసి 15 రూపాయలు అమ్ముతాం అనుకొని మేము స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేస్తే అయితే వీడీసీ వాళ్ళు మమ్మల్ని పిలిపించి, మీరు ఎట్లా అమ్ముతారు మాకు చెప్పకుండా, మేమే ధర నిర్ణయించాలా, మాకు వీడీసీకి ఇచ్చే డబ్బులు కూడా మేమే నిర్ణయించాలా, అంతా మీ ఇష్టమేనా అని అంటే, మరి ఏంది చెప్పండి అంటే, లేదు మేము చెప్పినట్టు మీరు వినాలా అని వాళ్ళు అన్నారు. వాళ్ళంటే అంటే మీరు మా కుల వృత్తి మేము నిర్వర్తించుకుంటాం, మీరు చెప్తున్నట్టు మేమేం వినాలా, కాకపోతే మీరు <clears throat> సామరస్యంగా ఇక్కడ కూర్చొని మాట్లాడదామని మేమన్నాం. లేదు లేదు మీరు సైడ్కి వెళ్ళిపోతే మేము చేస్తాం, మేము చేసింది మీరు ఒప్పుకోనాలా అని వాళ్ళు అన్నారు. వాళ్ళంటే చెప్పుండి కదా అని అంటే, లేదు లేదు 10 లక్షల రూపాయలు ఊరి మీదకి ఇవ్వాలా అని వాళ్ళంటే, దానికి మాకు ఎందుకంటే మాకు 54 కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. 54 కుటుంబాలలో ఒక 10-12 మంది వితంతువులు ఉన్నారు, ఒక సగం మంది గల్ఫ్ దేశాలు ఉన్నారు. ఉన్న 20-25 మందిలా మేము ఆ 10 లక్షల రూపాయలు ఇస్తే మాకు ఏడ గిట్టుబాటు అవుతుంది. 2వ తారీఖు నుంచి మాకు బహిష్కరణ కంటిన్యూ చేస్తున్నారు. కులంతో పాటు మా కుల వృత్తిని ఆల్రెడీ బహిష్కరించారు. మా కుల వృత్తితో పాటు మా వ్యక్తిగత దందాలు ఉన్నాయి, ఒక 5, 6 వాటర్ ప్లాంట్ కానీ, టిఫిన్ సెంటర్ కానీ, చాయ్ హోటల్ కానీ, సూపర్ మార్కెట్. అయితే వీటిని బహిష్కరించి అంటే వాళ్ళ అంటే మైక్లో అనౌన్స్మెంట్ చేయకుండా కులాల వారీగా రహస్య ఒప్పందం చేసుకొని మా దగ్గరికి రాకుండా వాళ్ళు కట్టుదిట్టంగా ఆ బహిష్కరణ కంటిన్యూ చేస్తున్నారు.
ఇప్పుడు వీళ్ళు ఎవరైతే పీడిస్తుర్రో వాళ్ళు మాకు ఇది ఒక నాలుగోసారి. ఎప్పుడైతే మేము బహిష్కరిస్తారో అన్ని పాల పాకెట్ల కాడికి వెళ్ళి ఎవరు సూపర్ మార్కెట్లలో ఇవ్వడం లేదు, ఎవరైనా పాలు పోస్తలేరు. కాపోళ్ళ దగ్గర మేము పాలు తెచ్చుకుంటుంది, వాళ్ళు కూడా ఇవ్వడం లేదు. ఎవ్వరు చాయ్ హోటల్కి రావడం లేదు, ఆటో రిక్షా ఎక్కడం లేదు. వీళ్ళంతా రోడ్డు మీదకి వచ్చేసారు. వాళ్ళు మేము వాళ్ళకి అదే చెప్పినాం, మేము మీతోటి ఉంటాము, మీరు ఈ కుల బహిష్కరణ ఎత్తేయుర్రి, మా కళ్ళు తాగకున్నా సరే మేము బతకగలుగుతాము అన్నా కానీ వాళ్ళు వినడం లేదు.
దయచేసి మాకు తగిన న్యాయం జరగాలి. ఈ న్యాయం కోసం మేము ఎక్కడికి వెళ్ళడానికైనా రెడీగా ఉన్నాం. దయచేసి ఇలాంటి వీడీసీలు ఎక్కడైనా సరే రద్దు చేయాలి తక్షణమే. దీనివల్ల ప్రజలకు వచ్చిన ఉపయోగం ఏం లేదు.
అయితే గౌడ కులస్తుల ఆరోపణల్లో నిజం లేదంటోంది వీడీసీ. కల్తీ కళ్ళు అమ్మొద్దని చెప్పినందుకే తమపై తప్పుడు నిందలు వేస్తున్నారని అంటున్నారు.
మేము ఎక్కడ వాళ్ళకి సాంఘిక బహిష్కరణ చేయలేము. వాళ్ళిచ్చి వాళ్ళే సీసా 15 రూపాయలు అమ్మితే ఎందుకు అమ్ముతారు బాబు, అగ్రిమెంట్ టైం ప్రకారం నాడని మేము చెప్పినాం. అయినా వాళ్ళు వినక 12 రూపాయల సీసాని 15 రూపాయలు అమ్మారు. మళ్ళీ వాళ్ళు వచ్చి మేము గిన్ని గిన్ని డబ్బులు ఇస్తామని అన్నది వాళ్ళే, ఇంత అమౌంట్ ఇంత రేటు అమ్ముకుంటామని అన్నది వాళ్ళే. లేదు బాబు కొంచెం మా ఊరందరూ అర్థం చేసుకొని అంత జీతాలు వాళ్ళు లేబర్ తాగుతారు, కొద్దిగా ఎక్కడ తక్కువ మాట్లాడదామంటే లేదు లేదు మేము మాట్లాడలేదు ఇనే లేదు, మేము అమ్ముతామే 15 రూపాయల సీసా, తక్కువ అమ్మేది లేదు, 10 లక్షలు ఇస్తామని వాళ్ళు వచ్చారు. మేము అట్లా కాదు, 1 year agreement అయిన తర్వాత ఏదైనా మాట్లాడదామని మేమన్నాం. తర్వాత వాళ్ళు అన్ని షెటర్లు క్లోజ్ చేసుకున్నారు. వాళ్ళే సాంఘిక బహిష్కరణని మీడియాకు కానీ పోలీసుకు దృష్టి తీసుకెళ్లాలని అట్లా చేసుకుంటారు. కానీ ఎక్కడ బహిష్కరణ లేదు. స్వచ్ఛందంగా వాళ్ళు అమ్మింది ఏం లేదు, చెట్ల కళ్ళు కాదు ఇది, చేసేదంతా మందుల కళ్ళు. వాళ్ళు ఇంకొక పర్సన్కు లీజుకి ఇస్తారు, 40 లక్షలకు ఇంతకు ఇచ్చి వాళ్ళు మంచికి తలా ఇన్ని పంచుకొని మాకు విలేజ్కు ఇంత అని ఇస్తారు తప్ప వాళ్ళు స్వచ్ఛందంగా తయారు చేసింది లేదు. మేమేమంటాము, చెట్ల కళ్ళే పెంచూరి, మేము వీడిస్కు రూపాయి ఇవ్వని అవసరం లేదు, మందుల కళ్ళు అమ్మద్దని కాగితం రాసిమంటున్నాం సార్. వాళ్ళు మేము రాసాం, ఎందుకు రాసిస్తామని వాళ్ళు అంటారు అని దీన్ని అంతా ఫోకస్ చేస్తారు తప్ప వీళ్ళు ఎక్కడ బహిష్కరణ లేదు.
ఇప్పుడు కావాలని చేసి ఇవన్నీ బందులు ఉన్నాయని చెప్పి చిచ్చు పెట్టి ఏం బంధు లేకున్నా మాకు హోటల్ బంద్ పెట్టారు, చాయ్ బంద్ పెట్టారు, అది బంద్ పెట్టారు అని చెప్తారు.
అంటే యథావిధిగా కొనసాగుతున్నాయి వాళ్ళ.
అన్నీ యథావిధిగా కొనసాగుతున్నాయి. వీళ్ళు చెప్పేదంతా అబద్ధం. అది అవసరమైతే మీరు పోయి చూడండి, చూస్తే మీకు ఏర్పడుతుంది.
వాళ్ళు సిఐ దగ్గర ఏమని చెప్పారంటే, సార్ మేము చెట్ల కళ్ళు చాలు చేస్తాం కానీ సీసాలు అమ్మమని చెప్పారు. సిఐఆర్స్గా ఒప్పించారు. సరే మరి చెట్ల కళ్ళే అమ్మురి, సీసాల కళ్ళు అమ్మమని మాకు ఊరి మీదకి రాసిరంటే, లేదు మా వృత్తి క్రూర వృత్తి, మేము సీసాలే అమ్ముతాము అని చెప్తారు. కళ్ళు షాపు 12 రూపాయలు 15 రూపాయలు చేసారు కాబట్టి ఎవరు తాగుతలేరు.
ఆర్మూరు మండలం పిప్రి గ్రామంలో గౌడ కులస్తులు వీడీసీ మధ్య జరుగుతోన్న వివాదంపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ దివాకర్ రిపోర్ట్ చేస్తారు.
పిప్రి గ్రామంలో గ్రామ అభివృద్ధి కమిటీ మరియు గీతా కార్మికుల కుటుంబాలకు రోజు రోజుకు వివాదం ముదురుతుంది. ఏదైతే గీతా కార్మికులు ఆరోపిస్తున్నారో వాటిని వీడీసీలు ఖండిస్తున్నారు. గీతా కార్మికులు దాదాపు 54 కుటుంబాలు గ్రామంలో ఉన్నాయి. వీరంతా కులవృత్తిని నమ్ముకొని జీవిస్తున్నారు. అయితే అడిగినన్ని డబ్బులు ఇవ్వాలి, లేకుంటే తమ బిజినెస్ను రన్ చేయొద్దని చెప్పి వీడీసీ హుకుం జారీ చేసిందని చెప్పి గీతా కార్మికులు ఆరోపిస్తున్నారు. కానీ 10 లక్షలు ఇవ్వలేకపోతున్నాము, దాంతో మమ్మల్ని సాంఘిక బహిష్కరణ చేశారని చెప్పి ఈ పిప్రి గ్రామానికి చెందినటువంటి బాధితులు గీతా కార్మిక కుటుంబాలు చెప్తున్నాయి. కానీ అంటే ఈ కళ్ళు దుకాణాలు క్లోజ్ చేయడమే కాకుండా తమకు సంబంధించినటువంటి ఎలాంటి వ్యాపారాలను కూడా కొనసాగిస్తలేరు. సాంఘిక బహిష్కరణ కొనసాగిస్తున్నారు, వీడీసీ దౌర్జన్యం చేస్తున్నారని చెప్పి వారు ఆరోపిస్తున్నారు. మరోవైపు వీడీసీ మాత్రం ఎలాంటి సాంఘిక బహిష్కరణలు గ్రామంలో అమలు చేయడం లేదని చెప్తున్నారు. వాళ్లకు మందు కళ్ళు కేవలం కల్తీ కళ్ళు విక్రయించొద్దని చెప్పి హెచ్చరికలు జారీ చేశామే తప్ప ఎక్కడ కూడా బహిష్కరణలు చేయలేదు అని చెప్పి వీడీసీ చెప్తుంది. మొత్తం మీద ఈ రెండు వర్గాలకు సంబంధించినటువంటి పంచాయతీ పోలీస్ స్టేషన్కు చేరింది. పరస్పరం ఫిర్యాదులు కూడా చేసుకున్నారు. ఇదిలా ఉండగా అంటే ఆర్మూర్ డివిజన్లో వీడీసీల ఆగడాలకు రోజు రోజుకు మితిమీరిపోతున్నాయి. రోజు ఒక్కొక్క గ్రామంలో బాధితులు అధికారుల వద్దకు వచ్చి ఫిర్యాదులు చేస్తున్నారు. వీడీసీ వేధిస్తుందని, సాంఘిక బహిష్కరణలు చేస్తుందని చెప్పి ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నవి. ఇటీవలే న్యాయ సేవా సంస్థ కూడా రంగంలోకి దిగింది. వీడీసీలకు కౌన్సిలింగ్ నిర్వహించింది తాలారాంపూర్లో. ఇప్పుడు తాజాగా మళ్ళీ పిప్రి గ్రామంలో ఇలాంటి ఘటన వెలుగులోకి రావడం కలకలం సృష్టిస్తుంది. వీడీసీ ఆగడాలను ఇప్పటికైనా అరికట్టాలని చెప్పి చాలామంది బాధితులు రోడ్ల అంటే అధికారుల వద్దకు వచ్చి ఫిర్యాదులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు వీడీసీల మీద ఎలాంటి చర్యలు ఉంటాయి, అధికారులు ఏ రకంగా వీడీసీలను అరికట్టబోతున్నారు అనేది ఆసక్తికరంగా మారింది. కానీ వీడీసీలు మాత్రం ఎక్కడ కూడా వెనక్కి తగ్గేది లేదంటున్నారు. గ్రామాల అభివృద్ధి కోసమే తాము పనిచేస్తున్నామని చెప్పి వీడీసీ కమిటీ సభ్యులు తేల్చి చెప్తున్నారు. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9 Nizamabad.